క్వశ్చన్ సిఎజి నివేదిక ప్రకారం ఒకటి పాయింట్ మూడు మూడు లక్ష రూపాయలు కోట్ల గ్రాంట్ల వినియోగ ధృవపత్రాలను సమర్పించడంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది ఆప్షన్ఆర్ బీహార్ ఆప్షన్ బి ఉత్తర ప్రదేశ్ ఆప్షన్ జార్ఖండ్ ఆప్షన్ డి మధ్యప్రదేశ్ ద కరెక్ట్ క్వశ్చన్ సుప్రీంకోర్టు ఏ సంస్థపై వచ్చిన ఫిర్యాదులను విచారించడానికి ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ను ఏర్పాటు చేసింది ఆప్షన్ఆర్ వైల్డ్ లైఫ్ క్రైమ్ కంట్రోల్ బ్యూరో ఆప్షన్ బి పీపుల్ ఫర్ యానిమల్స్ ఇండియా ఆప్షన్ సి వంతరా ఆప్షన్ డి బాంబే సొసైటీ ఫర్ ది ప్రివెన్షన్ ఆఫ్ క్రూయల్టీ టు యానిమల్స్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ వంతరా భారతదేశం ఇటీవల ఏ దేశంలో డిఫెన్స్ అటాచేను ప్రకటించడం ద్వారా పసిఫిక్ ప్రాంతంలో తన రక్షణ ముద్రను మరింతగా పెంచుకుంది ఆప్షన్ ఆర్ వనువాటు ఆప్షన్ బి టోంగా ఆప్షన్ సి ఫిజి ఆప్షన్ డి సమోవా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఫిజీ క్వశ్చన్ భారతదేశం మరియు ఫిజీ ఇటీవల క్రింది వాటిలో దేనిపై డిక్లరేషన్ ఆఫ్ ఇంటెంట్ పై సంతకం చేశాయి ఆప్షన్ ఆర్ వాతావరణ మార్పుల తగ్గింపు ఆప్షన్ బి వాణిజ్యం మరియు వ్యాపారం ఆప్షన్ సి వలసలు మరియు చలనశీలత ఆప్షన్ డి సాంస్కృతిక మార్పిడి కార్యక్రమాలు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ వలసలు మరియు చలనశీలత క్వశ్చన్ గుత్తాధిపత్య దావాలో పోటీని అణచివేస్తున్నట్లు ఎలోన్మస్క్ ఏ సంస్థపై ఆరోపణలు చేస్తున్నారు ఆప్షన్ ఆ గూగుల్ ఆప్షన్ బి మైక్రోసాఫ్ట్

క్వశ్చన్ హ్యూమనాయిడ్ రోబోటిక్స్ అభివృద్ధికి ఇన్ఫినియోన్తో ఏ సంస్థ సహకరిస్తోంది ఆప్షన్ ఆ టెస్లా ఆప్షన్ బి బోస్టన్ డైనమిక్స్ ఆప్షన్ సి ఎన్విడియా సైబర్ సెక్యూరిటీని బలోపేతం చేయడానికి జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం ఇటీవల ప్రభుత్వ కార్యాలయాల్లో దేని వినియోగాన్ని నిషేధించింది ఆప్షన్ఆర్ క్లౌడ్ స్టోరేజ్ ఆప్షన్ బి సోషల్ మీడియా ఆప్షన్ సి పెన్ డ్రైవ్స్ ఆప్షన్ డి ఎక్స్టర్నల్ హార్డ్ డ్రైవ్స్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ పెన్ డ్రైవ్స్ క్వశ్చన్ ఆర్బీఐ ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఎంత విలువైన ప్రభుత్వ సెక్యూరిటీలను వేలం వేయనుంది ఆప్షన్ ఆర్ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఆప్షన్ బి ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆప్షన్ సి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఆప్షన్ డి ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు క్వశ్చన్ సియాచిన్ మరియు గల్వాన్ లోయలను కొత్త పర్యాటక ప్రదేశాలుగా ప్రోత్సహించాలని ఏ రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది ఆప్షన్ ఆ హిమాచల్ ప్రదేశ్ ఆప్షన్ బి సిక్కిం ఆప్షన్ సి లడఖ్ ఆప్షన్ డి అరుణాచల్ ప్రదేశ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ లడక్ క్వశ్చన్ ఒకటి ట్రిలియన్ బిజినెస్ దాటిన భారతదేశపు మొట్టమొదటి మైక్రో ఫైనాన్స్ నాన్ బ్యాంకింగ్ కంపెనీ గా ఏ రాష్ట్రం అవతరించింది తమిళనాడు ఆప్షన్ బి సి కర్ణాటక ఆప్షన్ ఆంధ్రప్రదేశ్ ద కరెక్ట్ కేరళ క్వశ్చన్ ఫైట్ రెండు వేల ఇరవై ఐదుకు ఏ నగరం ఆతిథ్యం ఇవ్వనుంది ఆప్షన్ చెన్నై ఆప్షన్ బి ఢిల్లీ ఆప్షన్ సి గోవా ఆప్షన్ డి ముంబై ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ క్వశ్చన్ బిపిసిఎల్ మరియు ఆయిల్ ఏ రాష్ట్రంలో సిటీ గ్యాస్ ప్రాజెక్ట్ కోసం ఒక జాయింట్ వెంచర్ ను ఏర్పాటు చేశాయి ఆప్షన్ ఆ అస్సాం ఆప్షన్ బి మణిపూర్ ఆప్షన్ సి అరుణాచల్ ప్రదేశ్ ఆప్షన్ డి మేఘాలయ కరెక్ట్ దరెక్ అరుణాచల్ ప్రదేశ్ క్వశ్చన్ నివేదికల ప్రకారం భారతదేశం సెప్టెంబర్ నాటికి ఈ అమెరికన్ సంస్థతో ఒక బిలియన్ డాలర్ల ఫైటర్ జెట్ ఇంజిన్ ఒప్పందాన్ని ఖరారు చేయడానికి సిద్ధంగా ఉంది ఆప్షన్ ఆ లాక్హీడ్ మార్టిన్ ఆప్షన్ బి బోయింగ్ ఆప్షన్ సి జనరల్ ఎలక్ట్రిక్ జీఈ ఆప్షన్ డి రేథియాన్ టెక్నాలజీస్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ జనరల్ ఎలక్ట్రిక్ జిఈ క్వశ్చన్ కార్బన్ మార్కెట్లను ప్రారంభించడానికి ఏ మంత్రిత్వ శాఖ నేషనల్ డిసిగ్నేటెడ్ అథారిటీని ఖరారు చేసింది ఆప్షన్ఆర్ ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆప్షన్ బి వాణిజ్య మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఆప్షన్ సి పర్యావరణ అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ ఆప్షన్ డి నూతన మరియు పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ द करेक्ट आसर इज पर्यावरण अटवी मरी वातावरण मारप मंत्रित्व शाख